హాయ్ ఫ్రెండ్స్, ఏం సార్ తమ్మా మళ్ళీ వచ్చినాం మళ్ళీ వచ్చినామంటే
చెప్పాలన్నా తగ్గేదే లేదు.
తగ్గేదేలే.
తగ్గేది లేదు. మా హరీష్ లేకపోయా, మరి హరీష్ ఎటు ఎటు పోయారా హరీష్?
ఇది కాదు, అటు అటు
హే
హాయ్ ఫ్రెండ్స్, తెల్లగళ్ళు గారప్పలు
తెల్లగాళ్ళు
ఇంటికేనేమైంది?
తెల్లగాళ్ళు గారెప్పలు నా సామి రంగా అంచులు రాలుడే రాళ్ళగొట్టుడే.
సంపుకొచ్చిన రాలాగొట్టుడే మొత్తం
ఇక పసుపు పసుపు బాయిలుతుందని చెప్పేసి మాకు బాగా లోపల
తగ్గేదే లేదు.
దాంతో మేము సొంతంగా తెచ్చుకున్నాము.
సొంతంగా చేసుకున్నాము. ఇప్పుడు మాకు రెండు ఉన్నాయా?
ఇదే కాదు ఇంకా రెండు ఉన్నాయి.
అయ్యా బడిగుంది.
అయ్యవా
వండుకున్నాయా?
అయ్యా
నా సామి రంగా ఒక దమ్మ అంపుడు ఇప్పుడు ఇక.
సంపుడు కాదు ఇక సంపుడే.
సో మొ మొత్తానికైతే తెల్లగాళ్ళు తాగాలి ఇప్పుడు. తెల్లగాళ్ళు తాగి
ఏ ఆవా మన పసుపు ఇవ్వడా దయ్యం దిగిపెట్టి మొత్తం.
ఫ్రెండ్స్ చూడరు ఇక పసుపు. ఇక పామాయిల్ చెట్లలో పసుపు అంటే మామూలు ముచ్చట కాదు. ఇప్పుడు పామాయిల్ చెట్లు కాపాడుకుంటూ పసుపు దౌడవుతుంది.
ఇది రాలేదే.
ఏమంటావు హరీష్?
ఇలాగ వచ్చిందా?
అంతే అంతే పక్కనే
అంతేనా? అంపుదామా?
అక్కడ ఉన్నాయి,
అంపుడే సంపుడే. దాని పూక ఇక వేద్దాం ఇక.
సంపుడేనా?
అక్కడ పెట్టినా.
తమ్మా చలోనా?
ఓకే ఆకే ఆకు.
ఇవాళ కాస్ ఆకులు తెంపుకరా, ఆకులు తెంపుకరా పో. ఆకులు తాగితేనే మజా ఉంటుంది.
ఇది పామాయిల్ ఆకులలో పట్టచ్చా?
ఏ గబ్బల ముందు
ఆ డబ్బా కింద పోతుంది.
గబ్ గబ్బాల మాట గబ్బాల కాదే పసుపు.
ఏ ఆయన పాకులు ఉన్నాయి. ఇటు పోతే మన పసుపాకు పసుపాకులు పక్క తెం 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 నడు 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 కైకిలో అత్తరు మళ్ళా ప్రెషర్ అవుతుంది మన మీద.
ఏ పసుపు తమ్మ తెంపు గారా. ఏ తెంపు తెంపు ఒక దమ్మ అంపుదాం. కైకిలో రత్తుర్రు. చిన్న కథ కాదు. మొత్తానికి అయితే ఇప్పుడు తెల్లగాలు తాగాల, అంచులు రాల్పాలా.
నువ్వు ఆలస్యం వచ్చినా బాయ్.
ఓకే ఓకే
చూసారా ఫ్రెండ్స్ ఇట్లా ఉంటుంది తెల్లగాళ్ళు.
తెల్లగల ఫ్రెండ్స్
ఆకు
గరప్పలు.
గారప్పలు సచిన విండిగా తెచ్చిండు.
అయ్యో ఓకే
చెప్పవరా పసుపాకు.
తెంపు పసుపాకులు తెంపు.
సో ఇట్లా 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 ఉంటుంది. పనికి పని నడుతుంది, కళ్ళు కళ్ళు నడుతుంది. ఎందుకంటే సుక్కి అయిపోతే మాత్రం పని ఎదగట్లేదు.
ఎందుకు ఫ్రెండ్స్ బీర్లు విస్కీలు తాగి హెల్త్ ఖరాబ్ చేసుకుంటారు.
నాకు కొయ్యురా
తెల్లగలు తాగండి, హెల్త్కు మంచిది, చాలా బాగుంటుంది, చాలా మంచిది మన బాడీకి కూడా.
మరి చూసిన పొద్దు పొద్దుగాలనే ఇది ఎవరు కట్టారు? మన ప్రవీణ్ కాక వాళ్ళు.
ప్రవీణ్ మామ
ప్రవీణ్ కాక కళ్ళు అంటే అంచులు రాలిపోతాయి.
నంబర్ ఫ్యాన్స్ ఇక్కడ ప్రవీణ్ మామ కళ్ళుకు. ఓకే
మళ్ళా పంపు మంచిగా మీద పోసు. అది ఇప్పకే
అబ్బా మైసా తల్లికా, మైసా తల్లికి
తల్లికి ఇవ్వకపోతే మళ్ళీ ఎట్లా?
కాదు, అది పోతుంది కింద అని కళ్ళు మీద
చిన్న కథ కాదు. ఏమైపోతుంది ఏమవుతుంది?
అమ్మ ఊరా కళ్ళు ఎట్లా ఉంది
తీయగా ఉందా?
అబ్బాబ్బాబ్బాబ్బా పానం అంతా కొట్టుకుంటుంది కదా.
తర్వాయి
అయ్యో ఇప్పుడు సొల్లు కాలుతుందా?
మెల్లగా పోయి సరేనా? ఆగు
సొల్లు తుడుచుకో.
ఆగే.
తాగు తాగుతా. ఏ తాగు.
ఓకే
ఏ నిన్న అంటారా నేను? ఏ పొడ కొంత చూడు,
ఆదా బుల్లుకి
అది సరం పడగొట్టుకున్నారు. తాగురా, నీ కడుపు మీద తాగురా, నీకు ఎంత అవుతుందో తాగు. ఏమైందిరా?
నువ్వు నవ్విస్తున్నావే
నవ్వులేదా సంపుడే.
ఏ నాకు తాగుతావు తాగి.
అబ్బాకి అసలు నవ్వు తాగుతుంది.
ఏ సప్పుడే సప్పుడే.
తీయగా ఉంది.
అరే గరప వెనక వచ్చినావా?
చూడు కదా
పోయి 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 పోయి
మన గరెలరు మన గరెలే.
మనకదే
తమ్మ కళ్ళు ఎట్లుంది? ఓకేనా?
తీయగా ఉంది.
ఏముందా? ఏ పట్టుగా.
ఆకులు నీ వంద నేర్చుకోరు నాన్న.
అబ్బా రెండు రెండు ఆకులు వేసిండావు.
రెండేసిందా? అది కిందికి పోతుంది,
ఏ అబ్బా గివ్వారా కథలు అంటే ఒక ఆకు కారకుంటా అన్నట్టు, కళ్ళు కళ్ళు తరుగు పోతుంది అన్నట్టు.
కింద పోవద్దా?
అబ్బా కథలు గివ్వా.
సైకిల్ లాస్తుర్రు.
రాన్ రాన్. సో ఇప్పుడు మనం మన ఐకాన్ స్టార్ హరీష్ ఒక దమ్ము దమ్ము పడుతుండు.
చిన్న దమ్ము పట్టారు నావా అంచు.
అది ఎట్లా ఉంటుంది అంటే అది బాబా పొద్దు పొద్దుగాల ఎట్లా ఉంటుందంటే కళ్ళుతో ఆకు కడిగిండు.
ఏం కదా ఇది అంపు మంచిగా
అయ్యో మంచిగా ఈత పీసి పెట్టించింది ఏదిరా, వస్తుంది పో. ఆహా ఏం కళ్ళురా, కంట్లోకి వస్తుందిరా ఈత పీసి మెల్లగా. మరి కాదనుకో ఈత పీసి కాలిపోయినది కదా వత్తురా
ఒత్తుతలేడు.
వద్దుతా, మెల్లగా పోతేనే మంచిగా.
మరి కంట్లోకి వచ్చేది మెల్ల.
పట్టు ఓకే.
సో మొత్తానికైతే మా తమ్ముడు రవి కళ్ళు అమ్ముతుండు.
అమ్మ కళ్ళు పోతా,
మంచిగా వస్తున్నారా, నీకు అలవాటు ఉన్నట్టుంది.
రోజు పోతాం కదా.
అమ్మ కళ్ళు తాగాల, ఎందుకంటే పని చేసినాం కాబట్టి తాగుతాం, ఉట్టి తాగితే కొంపారుతుంది. కానీ హరీష్ ఈ పామాయిల్ చెట్లలో పసుపు అంటే గ్రేటే కదా.
గ్రేటే.
గ్రేట్,
చెట్టు కూడా
అవాడు పామ
మస్తు అయిందిగా
బాగున్నాయి, చెట్టు కూడా ఏ డ్యామేజ్ కాకుండా పంట పండియడం అంటే చిన్న విషయం కాదు.
డ్యామేజ్ కాకుండా చిన్న విషయం కాదు, రైతు తెలివి ఇట్లా ఉంటుంది. కళ్ళు తాగినంత ఈజీ, కళ్ళు తాగినంత ఈజీ కాదు పంట పండించుడు
రైతే రాజు, అందుకే నిజమే.
కాదా మరి?
పక్కనే.
ఏమనుకుంటావు, ఆయన ఎంత తిప్పలు పడ్డాడు చెప్పు. ఈ కాడ ఇంత దొడ్డు కావాలంటే ఆయన ఎంత కష్టపడ్డాడు, ఎంత మంది వేసిండు, కడుపులోకి ఎంత మంది వేసిండు, దీనికి ఎంత మంది వేసిండు.
ఒకసారి చూపెడితే చెట్లని
ఇంకో కానీ చెట్లు అసలు గ్రేట్ తెలుసా, ఎంత ఉన్నాయంటే అమేజింగ్ ఫీలింగ్. ఏమంటావు హరీష్?
పక్కనే
పక్కనే
పక్కనేనా? ఇక ఎందుకంటే ఆకులతో తాగత్తలేదు, అంత పసుపాకులు మంచిగా లేవని చెప్పేసి మన డిస్పోకి అలవాటు అయినాం.
పసుపాకు లేదు, అంత ఎండిపోయింది, మంచిగా లేదు.
ఎందుకు లేదు.
దగ్గరలో చెట్లు కూడా ఏం లేవు బాగా.
ఓకే
అక్కడికి వెళ్ళి పట్టుర్రి, ముఖం ఎండ వస్తుంది మళ్ళీ. ఇడికెళ్ళి పడితే అక్కడికి వెళ్ళాలి.
ఆన్సర్ ఆన్సర్ రారి. అబ్బా
మొత్తం పచ్చి ఉంది ఆ నుంచి వెళ్ళి.
తమ్మా
నువ్వు నువ్వు గారప్ప తింటలేవే,
గారప్ప చేసిన మన గారెలుగా.
మనగారలేవే.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మన గారెలు చేసిన. అయ్యో చేతులు అడుక్కుందాం మనకు తినలేదు, మట్టికి మట్టి తినడం అవుతుంది.
ఏం కాదు, మనం నడుతుంది మనకు.
తమ్ముడు రవి ఏం చెప్తారు నువ్వు?
ఏం చేయమంటే
మట్టి తిని అరుగుతుంది మనకు.
అరుగుతుందా
జల్ జల్ తాగురు.
అంతే అంటావా?
కైకిలో మోపు అవుతున్నట్టు అందరూ.
ఆ ఫ్రెండ్స్ మెల్లమెల్ల కైకిళ్ళు ఆనంది కష్టట్టున్నారు, తాగిన తాగిన మందం అయితే కూలి తీసేటట్టున్నారు.
అంచు రాలుతాయి మరి, అంచు
రవిగా కొంత జల్లు తాగు రవి,
బాగురా
కథ కలుపుకొని బాగా కష్టట్టున్నారు.
నాకే పోతురు మీరు
నువ్వు కొంత ఎక్క తక్క తాగుతావురా, మాదే ఉందిరా ముసలి పానం
లగ్గాలైనా బతుకు.
లక్కైనా బతుకు, నువ్వు ఐసు నీ కొంత ఉరుకులాడతావు
ఐసో అని కొంచెం కొంచెం ఎక్కదక్క మాకంటే కొంచెం తవ్వి మాకు ఎదురు కత్తవని ఆశ.
అంటావా?
గట్లా. అవునా? అబ్బా
కొట్టు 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 కొట్టు
అయితే కళ్ళావుడు అయిపోయింది. ఆయనతో ఒక మునిమెళ్ళాలా, మునిమెళ్ళి ఇంటికి పోయి అన్నం తింటాం.
డబ్బా ఖాళీ.
చూడ డబ్బా ఖాళీ, మా కడుపు మొత్తం ఫుల్ అయింది. పోయి
అన్నం తింటామా లేదా మరి? తెల్లేమో తెల్లలేమో గట్టిగా అయితే మీ అంగుతే కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్టు అయితేనే మరి అరుగుతుంది.
కానీ ఒక మునుము అంగుదాం పోయా, అరుగుతుంది అరుగుతుంది అరుగుతుంది, అన్నం తినవచ్చు.
ఈ కళ్ళు అరిగింది అనుకో మనకు అన్నం తినచ్చు.
అందుకే ఈ మునిమెళ్దాం పోనీ ఎట్లయితే ఎలా అయితే ఇక తలుగు
తలుగే తలుగు
అలుగు నీ కళ్ళు జల్ది.
తమ్మా, నీకు మూలకు తగులుతారా కొంత, ఇక్కడ గాలి కొడుతుంది నాకు,
నే అది అటు పోతుందా?
అటు పోతుంది.
గిడి పోతాయ్యా.
అన్నం తింటానికి.
పోతున్నాము. తమ్ముడు ఎట్లా అనిపిస్తుంది?
అయ్యో ఏమాత్రం అనిపించలేదు కానీ
నామత్తుందా?
మరి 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 మా మరి మరి మాట అంతని
మీకు అనిపిస్తుంది ఏమంటుంది? కళ్ళు పని చేస్తుంది. మెల్లారు, చిన్న కథ కాదు.
నీళ్ళు ఆ
బొలపాడుతుందిరా,
బర్ర పడగానే అటమత్తున్నాయి బర్రెలు.
బల్ల అది అది తీసుకో అయితే తల్లా
బర్లాట అవుతున్నా. మొత్తానికి అయితే ఇగో పానమంతా సొమ్మటిలో పోతుంది. బువ్వలేక పొడా పొరకలు తడుతున్నాయి. ఫోన్ కింద పడుతుంది కథ కాలిపోడు.
కింద పడుతుంది.
ఇవా తరువాయి నడిపించు కాదు మరి, చిన్న కథ కాదు బాగా జరిగాయి.
ఎర్రగంపలు గుచ్చుకపోయి ఇలా చేతులు
బ్రేకులు లేవు దీనికి. ఈ ఫోన్ కలపని గుద్దునట్టున్నాడు.
అంచనాలు సో సో
వెళ్ళ వెళ్ళ ఏ పోరా ఆగు. అరే ఆగురా, కొమ్మ కేసు కనిపిస్తుంది నీ కథ కలప నాగు.
అవి తలగే
సో ఇగో అది అదిరిద్దాం ఆగు.
అది సో సో
పోతాయి, అవే పోతాయి ఇక.
సో ఆయన కూడా కోళ్ళు కాదు అది. అయ్యో ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్ ఇగో బర్రెలు. సో మా పల్లెటూర్లలో చూడు బర్రెలు వచ్చినాయంటే ఇది తినేటాలు ఆకటాలు అన్నట్టు.
తలకాయ లేదు, తలకాయ లేదు.
గిట్టి గిట్టి వరు గిట్టి వరు. అయ్యా బొల్లయ్యా ఎవరు ఏ కాకా ఎవరు కాడు పడుతున్నాడు. మన మన మరేరే కాదు ఉంటుంది ఇగో.
ఈ గుడ్డలు మళ్ళీ పోయినా అత్తయ్య ఇంటి దాకా అటేనా?
అంటే అవి ఏమైంది?
ఏ
కళ్ళు పని చేస్తుంది, కళ్ళు పని చేస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుంది ఈ లైఫ్ స్టైల్. ఇలాంటి మెమరీస్ మళ్ళీ రాలేవు.
రాలేవు, రావు.
సో ఫ్రెండ్స్ చూడండి ఇక మన పల్లెటూరు అందాలు. ఇది మన బతుకమ్మడు హరీష్.
అవును,
ఇక బతుకమ్మ ఇది.
లంకరాజం ఇది.
ఇక్కడనే బతుకమ్మ ఈయన చంపేస్తాం మేము.
ఇక ఈయన చంపేస్తారు బతుకమ్మ.
ఇక్కడనే బతుకమ్మ చంపేస్తాం, బతుకమ్మ పండుగ.
ఇక బతుకమ్మ చంపేస్తారు ఇక్కడ.
ఆ నీళ్ళు లేవు ఇప్పుడు.
నీళ్ళు లేవు ఇప్పుడు.
You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new
చూడు హరీష్, చల్లా నీళ్ళు తాగుతాయి.
అలా నీళ్ళు తాగి మళ్ళీ మొదలు పెడదాం.
మొదలు మొదలు మొదలు
ఎప్పటి నుంచి నీళ్ళు తాగలేం కదా.
అంచులు రాలుతున్నాయి అంట పక్కనే.
ఏమంటావు తమ్మా?
ఇక లొట్టట్లేదు కానీ
ఇక అట్లా అనకురా నువ్వు, అయిపోయింది కథ కాలేపోను.
కాదు కాదు
ముందే అనకురా, కాకపోతే అనకురా.
మీ దుబ్బ తాగుతున్నాయి.
ఎట్టనే సొత్తేద్దామనాలరా.
అన్నీ నెగిటివే,
అవేంది
నీకేం చె పొద్దున ఏం చెప్పినా నీకు?
ఒక్కటి పాజిటివ్ థింకింగ్ లేదుగా.
నాకు తెలుసురా బాబు,
కాదని అనకురా, అది ఎట్లనే చూద్దామనాలి. ఇంకా
అయితే అయితే అనరా నువ్వు,
చూద్దాం కాదు నువ్వు
అవుతుంది పక్క ఒత్తేసుడే మొత్తం మడంత ఒత్తేయాలి అలా.
అయితే అయితే అను. ఆ కూలర్ వేసుకోండి ఇప్పుడు ఇక పండుకుంటప్పుడు
చిన్న కదా.
అవి కూలర్ మంచిగా అయిపోయారు.
కూలర్ నీళ్ళు పోసుకోవాలి కదా.
మరి గడ్డి తీసేయి, గడ్డి గబ్బు వాసన వస్తుంది.
ఎండాకాలం ఇది అంచులు రాలుతాయి. పోయి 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 వచ్చి
కూడా కూలర్ ఇప్పుడే తీసుకో, సీజన్ కాకముందే. తక్కువ రేటుకి వస్తుంది.
సీజన్ వచ్చింది ఆల్రెడీ దగ్గర దగ్గర.
అక్క వస్తాయి.
వచ్చింది ఉన్నదా?
మా ఇంట్లోనే రెండు
ఏముంటాయి పై డోకలేదు ఇక. సో ఫ్రెండ్స్ మరి మీరు కూడా ఇప్పుడు సీజన్ దగ్గరికి వస్తుంది,
అన్ సీజన్లో కొనుక్కోర్రి, సీజన్లో కొనుక్కుంటే ఎక్కువ ఉంటుంది కూలర్లకు ఏదైనా కానీ.
ఎక్కువ ఉంటుంది రేటు. అది మంచి తీసుకో, పిరపు తీసుకోర్రి,
అగ్గ తీసుకో,
అక్కడ తీసుకోకుర్రి, నడుమంతరం చేసుకోకుర్రి.
చేసుకో
జోరైన కాలం ఖరాబ్ అయితే
పైసలు తక్కువ అనుకుంటే పని కూడా తక్కువనే ఉంటుంది. అది
గట్టుంటుంది ఫ్రెండ్. సో ఇదన్నమాట ముచ్చట. ఇక మరి స్టార్ట్ అయ్యేయాలి మరి మళ్ళీ, ఎందుకంటే ఆడోళ్ళు పానం వస్తారు, గురుగుతారు, వీళ్ళు ఊరికే రారు కానీ గట్లా ఏమంటారు?
ఏ మా పని మీకు రారు కానీ మన వృత్తి మనం కంప్లీట్ చేసుకోవాలి పని. వేల పని
పక్కనే ఇది అంచులు రాలుతాయి ఇప్పుడు.
పక్కనేనా? పక్కన అనబడితే ఇలా కూడా అనబడుతుంది.
మూడు ఆగు.
ఓడది ఇది మూడు ఐదు ఓడది పక్కనే.
అట్లా అనకురాకుండా అరే మళ్ళా బాటలు తెప్పిద్దాం మళ్ళీ. ఇక హరీష్ ఇసినాకర నేను అది ఇక తాడికాము పోతుంది.
Okay
Okay friends, bye.
Bye friends. Hi
Hi friends, మొత్తానికైతే రెండో మునుము కూడా వెళ్ళినాం. హరీష్ దవ్వుతున్నాడు మనోడు. ఏం హరీష్, కాడ మంచిగా వెళ్తుందా?
నంబరే
నంబర్ వెళ్తుంది. తమ్ముడు ఏమంటావు?
కానీ ఉంది.
పక్కనేనా? సో ఇక వెళ్తున్నాం మరి, రెస్ట్ తీసుకోవాలా కొంచెం. బాడీ కూడా అలసిపోయింది ఇక, బాడీ అలసిపోయింది.
బాడీ కూడా తెలిసిపోయింది.
ఏమంటావు తమ్ముడు,
అవును.
అంచులు కాలిపోయినాయి కదా.
అంతేనా? ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే చూస్తా.
దిగుతాడు మనోడు. Okay right.